అందరికీ నమస్కారం అండి. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న మా విల్లా ప్రాజెక్టు స్టార్ట్ అయిందండి. బుకింగ్స్ కూడా జరిగినాయి. మంచి ఫాస్ట్గా ఉందండి డెవలప్మెంట్ కూడా. దయచేసి రెండు వందల గజాలు వచ్చి కోటి యాభై లక్షలే మాట్లాడుకోవచ్చు. ఇది అరవై అడుగుల రోడ్డు అండి. అరవై అడుగుల రోడ్డు నుంచి లోపలికి నలభై అడుగుల రోడ్డు, అన్నీ నలభై అడుగుల రోడ్లనే. ఈ చుట్టుపక్కల కూడా ఇక దీన్ని చెప్పక్కర్లా, ఈ పోరంకంటేనే మీకు తెలుసు కదండి, ఎన్ఆర్ఐ ఎక్కువ ఉంటారు, ప్లస్ ఎడ్యుకేటెడ్ ఎంప్లాయీస్ ఎక్కువ ఉంటారు. క్లాస్ ఏరియా, వాటర్ బాగుంటుంది, పొల్యూషన్ ఉండదు, అన్ని రకాలుగా కూడా మంచి వాల్యుబుల్ ఉన్న ప్రాపర్టీస్ అండి ఇవన్నీ కూడా. దయచేసి ఇలాంటి మంచి వాతావరణంలో మీరు ఒక ప్రాపర్టీ తీసుకుంటే చాలా విలువగా ఉంటుంది, మీకు మంచి ప్రశాంతమైన వాతావరణంలో ఉన్నట్టు ఉంటుంది. అది నూట కోటి యాభై లక్షలండి, రెండు వందల గజాలు. మరిన్ని వివరాలకు నాకు కాల్ చేయగలరు. Suresh Ram Shetty, Rajadhani real estate, nine six zero three one zero eight zero two seven. Thank you అండి, నమస్తే.